Director Krish Jagarlamudi రెండవ పెళ్లి చేసుకున్నారు. ఈ వార్త అందరినీ ఆశ్చర్యపరిచింది. ఎందుకంటే ఆయన మొదటి పెళ్లి కాస్త వివాదానికి దారితీసింది. కొన్ని రూమర్స్ కూడా ఆయనపై వినిపించాయి. మొదటి పెళ్లి డాక్టర్ రమ్యతో ఘనంగా జరిగింది. అప్పటికే ఆయన దర్శకుడిగా మంచి పేరు తెచ్చుకున్నారు. మొదటి సినిమా గమ్యంతో కాస్త ఇబ్బంది పడ్డా కూడా హిట్ కొట్టేశారు దర్శకుడు. ఇండస్ట్రీలో సౌమ్యుడు, చాలా పద్ధతిగా ఉంటాడనే పేరుంది. ఎవరిని ఆయన నొప్పించరు. కావాలంటే తనను ఇబ్బంది పెట్టిన వారిని కూడా వదిలేసి తన పని తాను చేసుకుపోయే తత్వం ఆయనది. ఇక క్రిష్ వెలుగులోకి తీసుకొచ్చిన రచయిత బుర్రా సాయి మాధవ్ ఇప్పుడు టాప్ రైటర్ గా వెలుగొందుతున్నారు. ఇక వ్యక్తిగత జీవితంలో కూడా ఆయన మొదటి భార్య డాక్టర్ రమ్యతో విడిపోతున్నారు అనే వార్త బయటి ప్రపంచానికి తెలిసాకే విడిపోయారు. రమ్యను ఎంతో ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు క్రిష్. కానీ వారి మధ్య విభేదాలు వచ్చాయి. వారి విభేదాలకు కారణం క్రిష్కు ఓ హీరోయిన్ తో ఎఫ్ఐఆర్ ఉండడం వల్లే అనే టాక్ వచ్చింది. ఆమె ఎవరో కాదు, కంచా మూవీ హీరోయిన్ ప్రజ్ఞా జైస్వాల్. ఆ సినిమా సమయంలోనే ఇద్దరి మధ్య స్నేహం కాస్త ప్రేమకు దారితీస్తుందని రూమర్స్ కూడా వినిపించాయి. ప్రజ్ఞా జైస్వాల్తో క్రిష్ ఎఫ్ఐఆర్ కారణంగానే అతని భార్య క్రిష్తో విడిపోయిందనే రూమర్స్ వచ్చాయి. కానీ వాటి మీద క్రిష్ కానీ ఇతర కుటుంబ సభ్యులు కానీ స్పందించలేదు. రెండు వేల పదహారులో డాక్టర్ రమ్యను పెళ్లి చేసుకున్నారు. కానీ వారి బంధం రెండేళ్లు కూడా నిలవలేదు. రెండు వేల పద్దెనిమిదిలోనే క్రిష్ తన భార్యతో విడిపోయారు. ఆ తర్వాత వాళ్ళిద్దరికీ విడాకులు కూడా మంజూరయ్యాయి. విడాకుల తర్వాత డాక్టర్గా ఉన్న రమ్య అమెరికా వెళ్లిపోయారు. అక్కడే వేరే డాక్టర్ను పెళ్లి చేసుకుని సెటిల్ అయ్యారు. అయితే విడాకులు మంజూరైన తర్వాత క్రిష్ హీరోయిన్ ప్రజ్ఞా జైస్వాల్ను పెళ్లి చేసుకుంటారనే రూమర్స్ వచ్చినా కూడా అవి నిజం కాలేదు. అంతెందుకు, ప్రజ్ఞా జైస్వాల్ కంటే ముందు హీరోయిన్ అనుష్క శెట్టితో కూడా ప్రేమలో ఉన్నారని, ఆమెతో డైరెక్టర్ క్రిష్ పెళ్లి జరగబోతుందనే రూమర్స్ కూడా వచ్చాయి. వేదం సినిమాలో వారి పరిచయం కాస్త ప్రేమకు దారితీస్తుందని, వాళ్ళు పెళ్లి చేసుకుంటారనే వార్తలు కొన్నాళ్ల పాటు హంగామా సృష్టించాయి. అయితే వీటికి డైరెక్టర్ క్రిష్ స్వయంగా ఫుల్ స్టాప్ పెట్టారు. నాకు అనుష్క మంచి స్నేహితురాలు మాత్రమే. ఆమెతో వేదం సినిమా తర్వాత నేను ఎప్పుడు పెద్దగా మాట్లాడింది లేదు. మాది ప్రొఫెషనల్ ఫ్రెండ్షిప్ మాత్రమే, అంతకు మించి ఏమీ లేదన్నారు క్రిష్. దీంతో ఆ రూమర్స్ ఆగిపోయాయి. అవన్నీ రూమర్స్ గానే మిగిలిపోయాయి. కానీ నిజమయ్యే రూమర్స్ మాత్రం బయటకు రాకుండా డైరెక్టర్ క్రిష్ చాలా జాగ్రత్త వహిస్తుంటారు. అలాగే ఇప్పుడు రెండో పెళ్లితో సంచలనం సృష్టించారు ఆయన. క్రిష్ పెళ్లి చేసుకున్న డాక్టర్ ప్రీతి చల్లాకు కూడా ఇది రెండో పెళ్లి. చల్లా హాస్పిటల్స్ నిర్వహిస్తున్న డాక్టర్ ప్రీతి చల్లా ప్రముఖ గైనకాలజిస్ట్ గా పనిచేస్తున్నారు. అయితే ఓ వీకెండ్ పార్టీలో ప్రీతి క్రిష్ కలుసుకున్నారట. అలా వారి పరిచయం కాస్త ప్రేమగా మారినట్లు టాక్. దాదాపుగా మూడేళ్లుగా వాళ్ళిద్దరూ ప్రేమలో ఉన్నారు. మొదట వారి పెళ్లికి పెద్దలు ఒప్పుకోలేదని సమాచారం. ఎందుకంటే ప్రీతి చల్లాకు మొదటి భర్త డాక్టర్ భరత్ ను ఆమె కాలేజీలో చదువుకున్నప్పుడే ప్రేమించారు. చెన్నైలోని శ్రీరామచంద్ర విద్యాలయలో మాస్టర్స్ చేసిన ప్రీతి డాక్టర్ భరత్ ను లవ్ చేశారు. ఆ తర్వాత ఇద్దరూ పెళ్లి చేసుకోవాలనుకున్నారు. ఇక ప్రీతి తల్లిదండ్రులు కూడా డాక్టర్లే. అలాగే డాక్టర్ భరత్కి ప్రీతికి ఓ బాబున్నాడు. అతని వయసు ఇప్పుడు పదకొండేళ్లు. ప్రస్తుతం వారి కొడుకు తల్లి ప్రీతి దగ్గరే ఉంటున్నారు. అందుకే ఒక బాబు ఉండగా అతని జీవితం పాడవుతుందేమోనని ప్రీతి తల్లిదండ్రులు భయపడ్డారు. మరోవైపు క్రిష్ కుటుంబ సభ్యులు కూడా అభ్యంతరం చెప్పారట. కానీ ప్రీతి కొడుకును తన సొంత కొడుకులా ప్రేమగా చూసుకుంటానని, అతని భవిష్యత్తు బాధ్యత తనదేనని చెప్పారట క్రిష్. దీంతో చివరకు అందరూ ఒప్పుకున్నారు. దాదాపుగా ఏడాది తర్వాత క్రిష్ ప్రీతిల పెళ్లికి కుటుంబ సభ్యుల నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చిందట.
మరోవైపు క్రిష్ కూడా ప్రీతి కొడుకుకు చాలా దగ్గరయ్యాడు. అతనితో స్నేహం ఆ కుర్రాడికి కూడా నచ్చడంతో ప్రీతి పెళ్లికి రెడీ అయిపోయింది. ఇప్పుడు అందరి ఆశీస్సులతో డాక్టర్ డైరెక్టర్ల పెళ్లికి శుభం కార్డు పడింది. మరోవైపు హరిహర వీరమల్లు సినిమా సగమే పూర్తయింది. ఈ మధ్యలో ఆ సినిమా నుండి తప్పుకున్నానని కూడా టాక్ వినిపించింది. అయితే ఈలోపు అనుష్కతో ఘాటీ సినిమాను దాదాపుగా కంప్లీట్ చేశారు ఆయన. కొండపొలం సినిమాకు దర్శకుడిగా మంచి పేరు వచ్చింది. కాకపోతే ఆ సినిమాకు డబ్బులు రాలేదు, ఫ్లాప్గా మిగిలిపోయింది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ సినిమా అలాగే ఘాటీ సినిమాలతో తన కెరీర్ మళ్లీ ట్రాక్ ఎక్కుతుందని నమ్ముతున్నారు ఆయన. అయితే డైరెక్టర్ క్రిష్ కు డాక్టర్ లేడీస్ కు ఏదో లింక్ ఉన్నట్లుంది. ఆయన డాక్టర్లనే పెళ్లి చేసుకుంటున్నారని నెటిజన్లు సెటైర్లు వేస్తున్నారు. మొదటి డాక్టర్కు విడాకులు ఇచ్చి రెండో పెళ్లి కూడా డాక్టర్తోనే కావడం అంటే ఏదో మచ్చ క్రిష్కు ఉన్నట్టుందని ఆల్ the best చెబుతూనే కామెడీ పంచులు విసురుతున్నారు నెటిజన్లు. అయితే పెళ్ళై కొడుకున్న మహిళలను సినిమా పరిశ్రమకు చెందిన వాళ్ళు చేసుకోవడం కామన్గా మారిందేమో. గతంలో మంచు ఫ్యామిలీ నుంచి కూడా ఇలాంటి పెళ్ళే జరిగింది. ఇప్పుడు అదే ట్రెండ్ను ఫాలో అయ్యాడు డైరెక్టర్ క్రిష్. మరి డైరెక్టర్ క్రిష్కి ప్రీతికి ఆల్ the best చెప్పేద్దాం. మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇప్పుడు అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.